అండి. యాక్చువల్లీ నిన్న ఈ అంకిశెట్టిపల్లె సర్వే నెంబర్ పదహైదు దాని చుట్టుపక్కల ప్రాంతాలు ఒక సరౌండింగ్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు రేపు అంటే నిన్న సాయంత్రం నుంచి బిఎన్ఎస్ వన్ సిక్స్టీ త్రీ కింద ఆ, మనకు నిషేధపు ఉత్తర్వులు అనేది జారీ చేయడం జరిగింది. దాని మీద ఈ బాస్ ఎవరైతే ఉన్నారో పి శివప్రసాద్ గారు ఈరోజు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అంటే ఆ, నిన్న ఇచ్చిన ఉత్తర్వుల్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టును ఆదర్శ ఆ- ఆశ- ఆశ్రయించడం జరిగింది. దానికి అతని పిటిషన్ అనేది డిస్మిస్ చేయడం జరిగింది. హైకోర్టు డిస్మిస్ చేసి అతనిది ఏదైనా ఉంటే మీరు ఫ్రెష్గా అప్లికేషన్ పెట్టుకోండి, ఏదైనా ఉంటే దాని మీద concern authority action as per చట్ట ప్రకారం ఏదైతే రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటారు అని అతని యొక్క పిటిషన్ అనేది డిస్మిస్ చేయడం జరిగింది. కాబట్టి ఈ పిటిషన్ డిస్మిస్ చేయడం వల్ల నేను నిన్న ఏదైతే ఉత్తర్వులు అయితే ఇష్యూ చేశామో అవి ఇప్పటికీ అమల్లో ఉన్నాయి. నేను ఫర్దర్ రీవర్క్ చేసేంత వరకు అవి అమల్లోనే ఉంటాయి. కాబట్టి రేపు ఏదైనా ఎవరైనా ఏ ప్రోగ్రామ్కి ఇట్లా బుద్ధుని కొండ మీద ఈ విధంగా ఐడల్ని మళ్ళీ రీఇన్స్టాల్ చేయడం కానీ, దాన్ని బుద్ధ బౌద్ధ మత ఆచారం ప్రకారం మళ్ళీ రీఇన్స్టాల్ రీఇన్స్టాల్ చేయడం కానీ, ఇలాంటి ఏమైనా ఎవరికైనా చెప్పి ఇట్లా గ్యాదరింగ్ చేయాలని ఎవరన్నా ప్రయత్నించినప్పుడు కూడా మీరు ఎవరు కూడా ఆ ప్రదేశానికి వెళ్ళకూడదని, ఎక్కడ కూడా ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో గ్యాదరింగ్స్ కాకూడదని ఆ, ఈ మదనపల్లి చుట్టుపక్కల ఉన్న మదనపల్లిలో ఉన్న ప్రజల్ని, మదనపల్లి చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని కూడా కోరడం జరుగుతుంది. రేపు లేదు మీరు ఆ విధంగా వెళ్ళి వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఏదన్నా అక్కడ గ్యాదరింగ్స్ జరిగి ఏదన్నా అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ జరిగినా కూడా మీ మీద క్రిమినల్ కేసెస్ అనేది పోలీస్ వారు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఓకే, thank you అండి.